Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
BHAKTHI DEVARAYA ప్రేక్షకులకు నమస్కారములు. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. ఈరోజు మనం నక్షత్రాలు నక్షత్రాలు స్థితి పొందిన రాశులు, ఆ రాశుల వారికి కలిగే అనారోగ్యాలు ప్లస్ వివాహానికి పనికిరాని నక్షత్రాలు. పనికిరాని నక్షత్రాలు అంటే ఒక నక్షత్రంలో ఒక గ్రహం ఉంటే ఆ ఆ నక్షత్రానికి ఇంకొక నక్షత్రం వేద ఆ గ్ర ఆ నక్షత్రంలో ఉన్న గ్రహం ఇంకో నక్షత్రానికి వేదనిస్తుంది. అంటే ఆ ఇద్దరికి పెళ్ళి పొసగదన్నమాట. ఆ వివరాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. మనకి జాతక చక్రంలో పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశులు వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అయితే ఈ పన్నెండు రాశుల్లో మొత్తంగా ఇరవై ఏడు నక్షత్రాలు ఈ పన్నెండు రాశుల్ని పరిపాలిస్తాయి. అంటే ఒక్కొక్క రాశిలో రెండు రెండు తొమ్మిది పాదాలు నక్షత్ర ఒక ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అలాగే ప్రతి రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. అంటే ఒక రాశి ఒక దాంట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలో రెండు ఒక నక్షత్రం రెండు పాదాలు ఒక రాశిలో, ఇంకో రెండు పాదాలు ఇంకో రాశిలో, ఒక నక్షత్రానికి మూడు పాదాలు ఒక రాశిలో, ఒక పాదం ఒక రాశిలో ఇట్లా వస్తాయి. అయితే ముందుగా మనం వివాహానికి వేదనిచ్చే నక్షత్రాలు ఏంటో తెలుసుకుందాం. అది కృత్తిక. కృత్తిక మేషరాశిలో ఉంటుంది. విశాఖ విశాఖ తులరాశిలో ఉంటుంది. కృత్తిక నక్షత్రానికి విశాఖ నక్షత్రానికి కృత్తిక నక్షత్రానికి విశాఖ నక్షత్రం వేదనిస్తుంది. అంటే ఈ కృత్తిక నక్షత్రంలో ఏదైనా ఒక గ్రహం ఉంటే అది విశాఖ నక్షత్రంలో ఉన్న నక్షత్రానికి వేదనిస్తుంది. అందువల్ల కృత్తికా నక్షత్రంలో గ్రహణం అబ్బాయికి అమ్మాయికి, విశాఖ నక్షత్రంలో ఉన్న అబ్బాయికి కానీ వారిద్దరికి పెళ్ళి జరగ చేయరాదు. రెండోది అశ్విని. అశ్విని నక్షత్రం కూడా మేషరాశిలో ఉంటుంది. అశ్విని నక్షత్రానికి వేదనిచ్చే నక్షత్రం జ్యేష్ఠ. జ్యేష్ఠ నక్షత్రం వృశ్చికంలో ఉంటుంది. అందువల్ల అశ్విని నక్షత్రానికి అశ్విని నక్షత్రానికి జ్యేష్ఠ వేధ నక్షత్రం కనుక ఆ రెండు నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు అబ్బాయిలకి అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి కష్టం. రోహిణి తర్వాత రోహిణి వృషభ రాశిలో ఉంటుంది. రోహిణి నక్షత్రానికి వేధనిచ్చే నక్షత్రం స్వాతి. స్వాతి నక్షత్రం తులలో ఉంటుంది. అందువల్ల రోహిణి నక్షత్రానికి స్వాతిలో ఉన్న అబ్ అమ్మాయికి అబ్బాయిలకి వీరిద్దరికి మ్యా మ్యారేజ్ మ్యాచింగ్ కుదరదు. భరణి భరణి నక్షత్రం మేషంలో ఉంటుంది, మేషరాశిలో ఉంటుంది. అనురాధ నక్షత్రం భరణి నక్షత్రానికి వేధనిచ్చే నక్షత్రం అనురాధ. అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది. అందువల్ల భరణి అనురాధ రెండిటికి మ్యారే మ్యారేజ్ అనేది కష్టం. తరువాత నక్షత్రం ఆరుద్ర. ఆరుద్ర నక్షత్రం మిథునంలో ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం మిథునంలో ఉంటుంది. శ్రవణ నక్షత్రం ఆరుద్ర నక్షత్రానికి వేధనిస్తుంది. శ్రవణ నక్షత్రం కుంభంలో ఉంటుంది. అందువల్ల ఆరుద్ర శ్రవణానికి మ్యారేజ్ పొసగదు. పునర్వసు తరువాత నక్షత్రం. పునర్వసు నక్షత్రం కూడా మిథునంలో ఒక పాద మూడు పాదాలు ఉంటాయి, కర్కాటకంలో ఒక పాదం ఉంటుంది. అందువల్ల పునర్వసు నక్షత్రంకి ఉత్తరాషాఢ నక్షత్రం వేధనిస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం ధనుసులో ఒక పాదం ఉంటుంది, మకరంలో మూడు పాదాలు ఉంటాయి. అందువల్ల మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన అబ్బాయికి అమ్మాయికి కానీ, పునర్వసు నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ మ్యా మ్యారేజ్ పొసగదు. తర్వాత పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం కూడా కర్కాటకంలో ఉంటుంది. క పుష్యమి నక్షత్రానికి పూర్వాషాఢ నక్షత్రం వేధనిస్తుంది. అందువల్ల పూర్వాషాఢ నక్షత్రం మీనంలో ఉంటుంది ఒక పాదం, కుంభంలో మూడు పాదాలు ఉంటాయి. అందువల్ల పుష్యమి నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ పొసగదు.
తరువాత నక్షత్రం ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రం కర్కాటకంలో నాలుగు పాదాలు ఉంటాయి. దానికి వ్యాధినిచ్చే నక్షత్రం మూల. మూల నక్షత్రం ధనుసు రాశిలో ఉంటుంది. అందువల్ల ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ, మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ మ్యారేజీ పొసగదు. తరువాత నక్షత్రం మఖ. మఖ నక్షత్రం సింహరాశిలో ఉంటుంది. మఖ నక్షత్రానికి వ్యాధినిచ్చే నక్షత్రం రేవతి. రేవతి నక్షత్రం మీనంలో ఉంటుంది. అందువల్ల మఖ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ, రేవతి నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ మ్యారేజీ పొసగదు. తర్వాత నక్షత్రం పుబ్బ. పుబ్బ నక్షత్రం సింహరాశిలో ఉంటుంది. పుబ్బ నక్షత్రానికి వ్యాధినిచ్చే నక్షత్రం ఉత్తరాభాద్ర. ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు మీనరాశిలో ఉంటాయి. అందువల్ల పుబ్బ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ, పూర్వాభాద్ర నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ వివాహ విషయంలో పొంతన కుదరదు. తరువాత నక్షత్రం ఉత్తర. ఉత్తర నక్షత్రం కూడా సింహరాశిలో ఉంటుంది. ఉత్తర నక్షత్రానికి వ్యాధినిచ్చే నక్షత్రం పూర్వాభాద్ర. పూర్వాభాద్ర మూడు పాదాలు కుంభంలో ఉంటాయి, ఒక పాదం మీనరాశిలో ఉంటుంది. అందువల్ల ఉత్తరాభాద్రలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ, పూర్వాభాద్రలో పుట్టిన అమ్మాయి అబ్బాయి కానీ వివాహం విషయంలో పొంతన కుదరదు. హస్ తర్వాత నక్షత్రం హస్త నక్షత్రం. హస్త నక్షత్రం కన్యలో ఉంటుంది. నాలుగు పాదాలు కన్యలో ఉంటాయి. హస్త నక్షత్రానికి వ్యాధినిచ్చే నక్షత్రం శతభిషం. శతభిషం నక్షత్రం కుంభరాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. అందువల్ల హస్త నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ, శతభిష నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయికి కానీ వివాహ విషయంలో పొంతన కుదరదు. ఈ రకంగా మ్యారేజ్ ఫిక్స్ చేసుకునేటప్పుడు వివాహ సమయంలో వారిద్దరి నక్షత్రాలకి వేద వేదనివ్వని నక్షత్రాలతో మ్యారేజ్ కుదుర్చుకుని ఉంటే భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని ముఖ్యమైన పా విషయాలు నక్షత్రాల గురించి. పుష్యమి నక్షత్రం ప్రస స్త్రీలకి ప్రసవానికి చాలా అనుకూలమైన నక్షత్రం. సంపదనిచ్చే నక్షత్రాలు పుష్యమి నక్షత్రం యొక్క ఇది కర్కాటక రాశిలో ఉంటుంది. సంపదను సూచించే నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. పునర్వసు ఏమో కర్కాటకంలో ఉంటుంది, విశాఖ తులలో ఉంటుంది ఒక మూడు పాదాలు, ఒక పాదం వృశ్చికంలో ఉంటుంది. పూర్వభాద్ర పూర్వభాద్ర మూడు పాదాలు కుంభంలో ఉంటాయి, ఒక పాదం మీనరాశిలో ఉంటుంది. ఈ మూడు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఇవి సంపదని ఇస్తాయి. ప్రయాణానికి అనుకూలమైన నక్షత్రాలు అశ్విని, హస్త, మృగశిర, పుష్యమి, అనురాధ, శ్రవణం, పునర్వసు, రేవతి మరియు ధనిష్ట. ఈ నక్షత్రాలు ప్రయాణానికి అనుకూలమైన నక్షత్రాలు.
ఇంకా ఏ నక్షత్రంలో అనారోగ్యం వస్తే ఎన్ని రోజుల్లో తగ్గుతుంది అనేది ఒక విషయం. మృగశిర నక్షత్రంలో ఆ నక్షత్రం వచ్చిన మొదటి రోజున కనుక అనారోగ్యం చేసినట్లయితే అది ఒక నెల రోజులు టైం తీసుకుంటుంది. ఒక నెల రోజుల తర్వాతే తగ్గుతుంది. మృగశిర నక్షత్రం మృగశిర నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. వృషభ రాశిలో రెండు పాదాలు, మిథునంలో రెండు పాదాలు ఉంటాయి. మఖా నక్షత్రం ఉన్న రోజున అనారోగ్యం చేసినట్లయితే అది ఇరవై రోజుల్లో తగ్గుతుంది. మఖా నక్షత్రం సింహరాశిలో నాలుగు పాదాలు ఉంటాయి. తర్వాత హస్త, ధనిష్ట, విశాఖ. హస్త, ధనిష్ట, విశాఖ. హస్త నక్షత్రం కన్యలో ఉంటుంది. విశాఖ నక్షత్రం మూడు పాదాలు తులలోనూ ఒక పాదం వృశ్చిక రాశిలోనూ ఉంటాయి. ధనిష్ట నాలుగు పా రెండు పాదాలు మకరంలో ఉంటాయి, రెండు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. ఈ హస్త, ధనిష్ట, విశాఖ నక్షత్రాలు ఉండగా అనారోగ్యం చేస్తే అది పదిహేను రోజులు టైం పడుతుంది తగ్గడానికి. అశ్విని, కృత్తిక, మూల. అశ్విని, కృత్తిక రెండు కూడా మేషరాశిలోనే ఉంటాయి. అయితే కృత్తిక ఒక పాదం మేషరాశిలో ఉంటుంది, మిగతా మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. మూలా నక్షత్రం ధనస్సులో ఉంటుంది. ఈ అశ్విని, కృత్తిక, మూల నక్షత్రాల్లో అనారోగ్యం చేస్తే తొమ్మిది రోజులు టైం తీసుకుంటుంది, తొమ్మిది రోజులకి తగ్గుతుంది. ఉత్తరాభద్ర, రోహిణి, పునర్వసు, పుష్యమి. ఉత్తరాభద్ర ఉత్తరాభద్ర నక్షత్రం నాలుగు పాదాలు మీనరాశిలో ఉంటాయి. రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. పునర్వసు కర్కాటకంలో ఉంటుంది. పుష్యమి కర్కాటకంలో ఉంటుంది. పునర్వసు ఒక పాదం కర్కాటకంలోను, మూడు పాదాలు మిథునంలోనూ ఉంటాయి. ఉత్తరాభద్ర, రోహిణి, పునర్వసు, పుష్యమి నక్షత్రాలు ఉన్న దినం రోజున అనారోగ్యం చేసినట్లయితే ఆరు నెలలు ఈ బాధని భరించవలసి ఉంటుంది. భరణి నక్షత్రం ఉండి అదే రోజు అమావాస్య తిథి వచ్చినట్లయితే అనారోగ్యం కనుక ఆ రోజు చేసినట్లయితే అది ఆరు నెలలు బాధిస్తుంది. భరణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. శనివారంతో కూడిన బహుళ అష్టమి, శనివా ఆ రోజు శనివారం అయ్యి బహుళ అష్టమి కనుక ఆ రోజు వచ్చినట్లయితే, అంటే బహుళ అష్టమి శనివారం వస్తే కనుక ఆ అనారోగ్యం ఆ రోజు అనారోగ్యం చేస్తే నలభై ఐదు రోజుల వరకు ఆ అనారోగ్యం ఉంటుంది. మంగళవారంతో కూడిన బహుళ చతుర్దశి, అంటే బహుళ చతుర్దశి మంగళవారం వచ్చి ఆ రోజు అనారోగ్యం కనుక చేసినట్లయితే ఒక నెల వరకు కూడా భయంగానే ఉంటుందిట. కృత్తిక ఆదివారం, కృత్తిక నక్షత్రం మేషరాశిలో ఉంటుంది ఒక పాదం, మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఆ రోజు అనారోగ్యం చేసినట్లయితే అది ఇరవై రోజుల వరకు ఆ అనారోగ్యం ఉంటుంది. పుబ్బ నక్షత్రం కలిగిన రోజు అనారోగ్యం చేస్తే ఏడు రోజుల నుండి పదకొండు రోజులు బాధ ఉంటుంది. పుబ్బ నక్షత్రం సింహరాశిలో ఉంటుంది. ఆ రోజు కనుక అనారోగ్యం చేస్తే ఏడు రోజుల నుండి పదకొండు రోజుల వరకు ఆ బాధ భరించవలసిన ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం ఉండగా అనారోగ్యం చేస్తే పూర్వాషాఢ నక్షత్రం ధనుసు రాశిలో ఉంటాయి, నాలుగు పాదాలు ధనుసు రాశిలో ఉంటాయి. పూర్వాషాఢ నక్షత్రం ఉన్న రోజు అనారోగ్యం చేస్తే అది మూడు నుంచి నాలుగు వారాల వరకు ఆ అనారోగ్యం అలాగే ఉంటుంది. తరువాత ఆర్ ఆరుద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, స్వాతి, పూర్వభాద్ర. ఆరుద్ర ఆరుద్ర మిథున రాశిలో ఉంటాయి నాలుగు పాదాలు. ఆశ్లేష కర్కాటక రాశిలో ఉంటుంది. జ్యేష్ఠ ఒక పాదం, జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో ఉంటాయి. స్వాతి తులారాశిలో ఉంటుంది. పూర్వభాద్ర మూడు పాదాలు కుంభరాశిలోను ఒక పాదం మీనరాశిలోను ఉంటాయి. ఈ ఆరుద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, స్వాతి, పూర్వభాద్రలో అనారోగ్యం చేసినట్లయితే ఆరు రోజుల వరకు ఆ అనారోగ్యం ఉంటుంది. ఇంకా అతి కష్టమైన కొన్ని నక్షత్రాలు ఏంటంటే ఆరుద్ర, ఆశ్లేష, పుబ్బ, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, రేవతి. ఇవి ఈ ఈ ఆరుద్ర మిథునలో నాలుగు పాదాలు, ఆశ్లేష పునర్ ఆశ్లేష కర్కాటకంలో నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు సింహరాశిలో, స్వాతి నాలుగు పాదాలు తులలో, అనురాధ నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో, జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో, పూర్వాషాఢ నాలుగు పాదాలు ధనుస్సులో, రేవతి నాలుగు పాదాలు మీనరాశిలో. ఈ ఈ నక్షత్రాలు ఉన్న అంటే ఆరుద్ర, ఆశ్లేష, పుబ్బ, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, రేవతి ఈ నక్షత్రాలు ఉన్న రోజులు అనారోగ్యం కనుక చేస్తే అది దీర్ఘకాలమైన ఉంటుంది. కొన్ని సమయాలలో మరణం కూడా సంభవించే అవకాశం ఉంటుంది. ఇది నక్షత్రాలు అవి మనకి అనారోగ్యం చేస్తే ఎన్ని రోజుల్లో అవి తగ్గుతాయి అనేది. మేషరాశి రాసులు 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 వాటిలో దాని ఆ రాసుల్లో ఉన్న నక్షత్రాల వల్ల వచ్చే అనారోగ్యాలు. ప్రతి రాశిలోనూ తొమ్మిది పాదాల నక్షత్రాలు రెండు మూడు నక్షత్రాల పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ప్రతి రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి నక్షత్రాలు. అందువల్ల ముందుగా మేషరాశి. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వల్ల మేషరాశిలో ముఖ్యంగా వచ్చేది తలనొప్పి, జ్వరం. తలనొప్పి, తల మెదడుకి తలకి గాయాలు, తల లోపల నరాలు చిట్లిపోవడం, లేదా తలలో తలలో కంతులు రావడము, మూర్ఛ, కళ్ళు తిరిగి పడిపోవడము, తలలో రక్తం గడ్డ కట్టడము, ఇలాంటి మెదడులో రక్తనాళాలు చిట్లడము, పక్షవాతము, నిద్ర లేకపోవడము, మలేరియా, మసూచి, మెదడు సంబంధమైన వ్యాధులు, మెదడు వాపు వ్యాధి, ఇట్లాంటివన్నీ అశ్విని నక్షత్రంలో మేషరాశిలో వచ్చే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా నుదురు, నేత్రాలకు సంబంధించిన వ్యాధులు, జలుబు, సుఖ వ్యాధులకు సంబంధించిన అంటువ్యాధులు, కళ్ళని ప్రభావితం చేసేటటువంటి సిఫిలిన్ లాంటి వ్యాధులు, తలలో శ్లేష్మ స్తనం వాపు, తేమ ద్రవాలు, సుఖభోగాల వల్ల బలహీనత, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తీవ్రమైన జ్వరం, జ్వరంలో అన్ని రకాలు అంటే టైఫాయిడు, విష జ్వరము, సన్నిపాత జ్వరము, ఇట్లాంటి జ్వరానికి సంబంధించిన అన్ని రకాల జ్వరాలు ఈ మేషరాశిలో వచ్చే అవకాశం చాలా ఉంది. ప్లేగు, మలేరియా మలేరియా మసూచి, మెదడుకి జ్వరం, దెబ్బలు, మెదడుకి దెబ్బలు, తలకి దెబ్బలు, లేదా పైనుంచి పడిపోతే తలకి దెబ్బలు తగలడం, ప్రమో తలకి ప్రమాదం జరగడం, తలలో నరాలు చిట్లిపోవడం, మెదడు వాపు వ్యాధి, మెదడులో పుళ్ళు, అలాగే కండ్లకు సంబంధించి తలకు సంబంధించినవి ఏదైనా అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేత్రాలకి అనారోగ్యం వచ్చే అవకాశం, గొంతు సమస్య, కంటపై భాగంలో వాపులు, ముక్కు సంబంధించిన అనారోగ్యము, పుళ్ళు, ఇవన్నీ వచ్చే అనారోగ్యం అవకాశాలు చాలా ఈ మేషరాశిలో ఉన్నాయి.